రుణమాఫీ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులై ఉండి సాంకేతిక కారణాలతో మాఫీ వర్తించిన వారి కోసం నెల రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసింది. ఓవైపు ఆగస్టు 15లోగా 2 లక్షల వారందరికీ రుణమాఫీ చేస్తామని cm revanth reddy ఇప్పటికే ప్రకటించిన వేళ సర్కారు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణమేంటి?
పంటల రుణమాఫీ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే 2 విడతలుగా రుణమాఫీ అమలు చేసింది revanth reddy ప్రభుత్వం. మూడో విడత మాఫీ కోసం సిద్ధమవుతోంది. అయితే ఇప్పటివరకు జరిగిన 2 విడతల్లో చాలా మంది అర్హులైన రైతులకు మాఫీ డబ్బులు పడలేదన్న విమర్శలు వినిపించాయి. విపక్షాలు సైతం ఈ అంశంలో ప్రభుత్వం చెప్పిన లెక్కలకు గతంలో ఉన్న వాటికి తేడా ఉందంటూ విమర్శలు గుప్పించాయి. అసలు రుణమాఫీ నిబంధనలు పెట్టిందే అర్హులైన లబ్ధిదారులను తగ్గించేందుకు అంటూ ఆరోపించాయి. ఇటు విపక్షాలు అటు సామాన్య రైతుల నుంచి వస్తున్న విజ్ఞప్తులు, విమర్శలు గమనించిన తెలంగాణ ప్రభుత్వం దిద్దుబాటు చర్యలకు దిగింది. పైగా త్వరలోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇలాంటి వేళ ఈ విమర్శలు మరింత పెరగకుండా చూడడమే లక్ష్యంగా సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులై ఉండి సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని వారి కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని నిర్ణయించింది. నెల రోజుల పాటు ప్రత్యేకంగా డ్రైవ్ చేపట్టి అర్హులైన లబ్ధిదారులకు రుణమాఫీ చేయనున్నట్లు వెల్లడించారు మంత్రి పొన్నం ప్రభాకర్. రుణమాఫీ, రైతు భరోసా సహా ఇతర అంశాల్లో విపక్షాలు తమ సర్కారుపై దుష్ప్రచారం చేస్తున్నాయంటూ మండిపడ్డారు పొన్నం.
మీ అందరికీ తెలుసు, ఇప్పటికే దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా 2 లక్షల రూపాయల రుణమాఫీని revanth reddy నాయకత్వంలోని ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు 1,00,000 రూపాయలు చేసినాం. రెండో మారు రూపాయల నుంచి 1,50,000 రూపాయలు చేయడం జరిగింది. దాని తదుపరి ఈ మళ్ళీ 2 లక్షల రూపాయలు కూడా ఈ వారం 10 రోజుల్లో 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు, బ్యాంకు లింక్ కాలేదనో, ఇతర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖ ఇవ్వాల్సి.
ఇదే సమయంలో ప్రతిపక్ష బీఆర్ఎస్పై విమర్శలు గుప్పించారు మంత్రి పొన్నం. హరీష్ రావు ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో సాంకేతిక కారణాలు బూచిగా చూపించి 3 లక్షల మంది రైతులకు పంట రుణాలు మాఫీ చేయలేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో పంటల బీమా లేక, పరిహారం అందక ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటూ ఆరోపించారు మంత్రి పొన్నం.
ప్రజలు అవకాశం ఇచ్చినారు. 8 నెలల్లో ఇంత ఓపెన్గా మేము 200 యూనిట్ రాని లబ్ధిదారులు కరెక్షన్ చేసుకోమంటున్నాం. 500 గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళని కరెక్షన్ చేసుకోమంటున్నాం. రైతు రుణమాఫీ రాకపోతే మీరు మా దగ్గరకు వచ్చి అడగండి, మేము ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మీలాగా టీఆర్ఎస్ పార్టీ లాగా 1,00,000 రూపాయలని 5 సంవత్సరాలు పంచలే. 1,00,000 రూపాయల లోపున్న వాళ్ళందరికీ వచ్చింది. ఈ మండలంలో 21 కోట్లు వచ్చినాయి. 1,50,000 రూపాయలు ఉన్న వాళ్ళకి పంచినాం. రేపు 2 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారి చేస్తా ఉన్నాం. దాంతో బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళ అసహనానికి హద్దు లేకుండా పోయింది. వాళ్ళకు ఉండబడేటువంటి పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇలా వాళ్లకు పూర్తిగా ఓపిక లేకుండా, ప్రజా సమస్యల మీద మాట్లాడలేని జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు.
అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన మేరకు revanth reddy ప్రభుత్వం పరిస్థితులు ఎలా ఉన్నా పంటల రుణమాఫీ హామీ అమలు చేయాల్సిందేనంటూ పట్టుదలగా ముందుకెళ్లింది. ఆగస్టు 15 నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు తొలి విడతగా జూలై 15న రుణమాఫీ జీవో జారీ చేసింది. జూలై 18న మొదటి విడతగా 1,00,000 రూపాయల లోపు రుణాలున్న రైతులకు మాఫీ డబ్బులు జమ చేసింది. తొలి విడతలో 11,14,412 మంది రైతుల ఖాతాలకు 6,034 కోట్ల రూపాయలు పంపించింది. రెండో విడత రుణమాఫీ జూలై 30వ తేదీ అసెంబ్లీ వేదికగా చేసింది తెలంగాణ ప్రభుత్వం. 1,00,000 రూపాయల నుంచి 1.5 లక్షల వరకు ఉన్న లబ్ధిదారులకు ఈసారి ఉపశమనం కల్పించింది. దాదాపుగా 6,40,823 మంది కర్షకుల ఖాతాల్లో 6,190 కోట్ల రూపాయలను జమ చేసింది. కేవలం 12 రోజుల తేడాతో 17,55,000 రైతుల కుటుంబాలకు 12,000 కోట్లకు పైగా మాఫీ సొమ్ము అందేలా చేసింది revanth reddy ప్రభుత్వం. ముచ్చటగా మూడో విడత రుణమాఫీని ఈ నెల 15న చేపట్టనుంది తెలంగాణ ప్రభుత్వం. 1.5 లక్షల నుంచి 2 లక్షల లోపు పంట అప్పులు ఉన్నవారిని రుణ విముక్తుల్ని చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోనుంది. ఇదే సమయంలో విపక్షాల నుంచి, రైతుల నుంచి వస్తున్న విమర్శలు, ఫిర్యాదులను పరిగణలోకి తీసుకున్న ముఖ్యమంత్రి revanth reddy అర్హులైన లబ్ధిదారులకు నష్టం జరగకుండా చూడాలని మంత్రులకు సూచించారు. ఈ సూచనల కారణంగానే నెల రోజుల పాటు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి అర్హులై ఉండి సాంకేతికంగా మాఫీ అమలు కాని వారి రుణాలు మాఫీ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం.
పైకి చెప్పకపోయినా స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో ఉండడం వల్లే సర్కారు ఇలాంటి నిర్ణయం తీసుకుందన్న వాదన కొందరి నుంచి వినిపిస్తోంది. అయితే రాజకీయాల సంగతి కాస్త పక్కన పెడితే సాంకేతికంగా రుణమాఫీ కాని వారికి ఇప్పుడు మరో అవకాశం ఇవ్వడంపై అన్నదాతల్లో ఆనందం వెల్లివిరుస్తోంది.